అందరికీ నమస్కారం. సాంప్రదాయాన్ని గౌరవించడమే తను చేసిన నేరమా? 5 ఇయర్స్ బ్యాక్ పాండిచ్చేరి యూనివర్సిటీలో ఒక విద్యార్థిని పట్ల అధికారులు ప్రవర్తించిన తీరు అప్పట్లో వైరల్ న్యూస్గా మారింది. రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ చీఫ్ గెస్టుగా హాజరైన పాండిచ్చేరి యూనివర్సిటీ స్నాతకోత్సవంలో సాంప్రదాయానికి భిన్నమైన రీతిలో స్కార్ఫ్ ధరించినందుకు గాను ఆమెను బయటికి పంపేశారు అధికారులు. రబీహా అబ్దురహీం అనే విద్యార్థిని గోల్డ్ మెడల్ సాధించింది. రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు అందుకోవాల్సిన ఆమెను రాష్ట్రపతి వెళ్ళిపోయాక అనుమతించారు. అధికారుల తీరుతో షాక్ తిన్న రబీహా ఎన్నాళ్ళో కష్టపడి సాధించిన గోల్డ్ మెడల్ని తిరస్కరించింది. తన పట్ల అధికారులు ఎందుకలా ప్రవర్తించారో అర్థం కాక ఆవేదన వ్యక్తం.